ఫ్రిడ్జ్ ఎప్పుడు చల్లగా ఉంటుంది. అమ్మ ఎవరిని తెలియని వాళ్ళని లోపలికి రానియద్దని చెప్పింది. ఎవరిని రానియను, తెలివి ఉన్న వాళ్ళని నిరూపించుకొస్తారు ఇవాళ. ఎవరు మీరా?
నేనా?
అవును మీరే.
నేనెవరో మీకు తెలీదా?
నాకు తెలీదు, మీరెవరో మీకు కూడా తెలీదా?
నాకు తెలుసు.
తెలిస్తే చెప్పండి.
ఏం చెప్పాలి?
మీరెవరో చెప్పండి.
ఇందాక ఎవరు నువ్వు అని నన్ను అడిగావు కదా, అది నేనే.
అంటే మీరు నాకు తెలిసిన వాళ్ళే. లోపలికి వెళ్ళండి. చాలా కష్టం ఉంది. ఎవరిని రాని లోపలికి.
Excuse me.
ఎవరు మీరు? నేను ఎప్పుడు మిమ్మల్ని చూడలేదు కదా.
నిజం చెప్పండి.
ఇందాక దూరిన ఆంటీ మీద ఒట్టు, నేను మిమ్మల్ని ఎప్పుడు చూడలేదండి.
సరే, మీకు ఏదైనా డౌట్ ఉంటే అడగండి, మీకు ఆన్సర్ ఇచ్చి నేను లోపలికి వెళ్తాను.
మిమ్మల్ని నేను ఎప్పుడు చూడలేదండి, అందుకే లోపల పంపించట్లేదు. అసలు మిమ్మల్ని నేను ఎప్పుడు చూశాను?
ఇందాక మీరు నేను రాగానే ఎక్స్క్యూజ్ మీ అంటే చూసి నవ్వారు కదా, ఎవరు మీరు అని అన్నారు కదా, అది మర్చిపోతే ఎలాగండి?
అవును కదా, అవునండి, ఇందాక మిమ్మల్ని నేను చూశాను. మీరెవరో తెలియదు అన్నట్టు బిహేవ్ చేసినందుకు నన్ను క్షమించండి. లోపలికి వెళ్ళండి.
సరే, కొంచెం సైడ్ ఇస్తారా?
ఆగండి, దారండి. అయ్యయ్యో అయ్యో, ఒరే దరిద్రుడా, ఇంట్లో ఉన్న బంగారం మొత్తంలో పోయింది ఏంట్రా? ఇంట్లో మేము లేని చూసి ఎవరిని లోపల పంపించావు? ఒరే దరిద్రుడా, నీకు తెలియని వాళ్ళని లోపల పంపించొద్దని చెప్పానా? తెలియని వాళ్ళని ఎవరిని పంపించలేదు కదమ్మా. ఇందాక తెలిసిన వాళ్ళే వచ్చారు, వెళ్ళిపోయారు.